హాయ్ అండి, ఈరోజు నేను తీసుకుపోయే క్లాసు అత్తలు. అంటే కోడలికి ఒక అత్తగారు ఉంటుంది కదండి. సో అలా అత్తల్లో ఎలా రకాలు ఉంటారో మీకు నేను చెప్తాను. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. సో ముందు మనం చూస్తే కనుక ఇలాంటి అత్తలు అనమాట. నేను ఇక్కడ వాళ్ళ క్యారెక్టర్ని ఏమి నేనేమి అంటలేదండి, కేవలం ఇలాంటి అత్తగారులు ఉంటే అది ఎలా ఉంటుందో పరిస్థితి చెప్తున్నాను అనమాట. ఇలాంటి అత్తగారు కనుక మనం ఉన్నట్లయితే ఆ కోడలు ఆల్మోస్ట్ ఇంకా వర్స్ట్ కండిషన్లో ఉన్నట్టు అనమాట. ఇలాంటి అత్తగారులు ఏమంటారంటే గయ్యాలి అత్తగారులు అంటారు. అసలు ఎందుకు వచ్చామురా బాబు ఈ ఫ్యామిలీలోకి అని చెప్పేసేటువంటి ఫీలింగ్ వచ్చేద్ది అనమాట కోడలికి. ఈవిడేసే కేకలకి ఇంకా అసలు మనకి అమ్మగారింటికి కూడా వెళ్ళబుద్ధి అయ్యేది అనమాట, ఇంట్లో భోజనం చేయబుద్ధి అనమాట. ఇక రెండో అత్తగారు, మొగుడు పెళ్ళానికి ఏమైనా ఒక హల్వా మల్లెపూలు తెచ్చాడు అనుకోండి, దానికి కూడా ఈవిడికి లోపల సెగలు వచ్చేస్తుంటాయి అనమాట. ఇలాంటి అత్తగారితో మనం వేగలేము అసలు. ఎందుకంటే అటు మొగుడికి మీకు చెప్పలేము, ఇటు మాంగారికి చెప్పలేము, ఇటు పుట్టింటోళ్ళకి చెప్పుకోలేము అనమాట. సో మనల్ని నలిపి నలిపి పిండి పిండి జ్యూస్ తీసేసి దండి మీద ఆరేస్తుంది అనమాట. ఈవిడైతే కనుక మనకి సాఫ్ట్గా ఉంటుంది. ఈవిడ జనరల్గా మనకు డైరెక్ట్గా అత్తగారుగా ఉండదు, కానీ మన అత్తగారికి అత్తగారుగా ఉంటుంది అనమాట. అంటే కోడలు కనుక ఎలాంటి ఇంటికి వెళ్ళారనుకోండి, మన అత్తగారు రాచి రంపాలు పెట్టేసిన ఈవిడ మాత్రం ఆటోమేటిక్గా అది కవర్ చేసేస్తుంటుంది అనమాట. సో ఇటువంటి అత్తగారు ఉన్నటువంటి లేదా అటువంటి వాళ్ళు ఉన్నటువంటి ఇంటికి వెళ్ళినా కూడా పర్వాలేదన్నమాట. ఆ కోడలు జాగ్రత్తగా సంసారాన్ని నెట్టేయచ్చు. ఈ అత్తగారు అయితే కనుక అసలు మీరు ఇంట్లో ఏ పని చేయక్కర్లేదు, ఎందుకంటే ఈవిడే పని మనుషుల చేత అందరి చేత కూడా పనులు చేయించేస్తుంది అనమాట. అంటే ఇలాంటి అత్తగారు ఉన్నారంటే ఆల్రెడీ మీరు రిచ్గా ఉన్న ఫ్యామిలీలోకి వెళ్ళిపోయినట్టే, ఎటువంటి కష్టాలు పడక్కర్లేదు. జస్ట్ ఆవిడతో కూర్చుని సరదాగా కబుర్లు చెప్తే చాలు అనమాట. ఎవరైనా ఏమనంటే ఆవిడే చూసుకుంటుంది అనమాట. ఇలాంటి అత్తగారు దొరకడం అందరికీ అందరూ అందరి అదృష్టం ఉండదన్నమాట. ఇలా ఈ అత్తగారు చూడండి, ఈ అత్తగారు చూడడానికి కొంచెం కఠినంగా కనిపించినా కూడా అత్తగారు మీరు నాకన్నా యంగగా ఉన్నారని చెప్పి కొంచెం మీరు ఇంప్రెస్ చేశారనుకోండి, పొంగిపోయి మిమ్మల్ని పక్కన కూర్చోబెట్టేసి పనులన్నీ ఆవిడ చేసేస్తుంది అనమాట. అలాంటి అత్తగారు అనమాట. ఇప్పుడు మీరు రీల్స్ చేస్తున్నారు చూసారా, ఇలాంటి అత్తగారితో బోల్ రీల్స్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈవిడ ఇలాంటి అత్తగారు మనకున్న ఉపయోగం లేదు, లేకపోయినా ఉపయోగం లేదు. ఎందుకంటే క్లైమాక్స్ దాకా ఏం మాట్లాడదండి. అక్కడ అంటుకుపోయిందంతా అంటుకుపోయిన తర్వాత మసికుడు దొరికి మాత్రం లాభం ఏమని చెప్పండి. సో ఇలాంటి అత్తగారు కనుక ఉందనుకోండి, ఆవిడతో ఎన్ని బాధలు చెప్పుకున్నా వేస్ట్. ఎందుకంటే లాస్ట్లో ఆవిడకి మోటివేషన్ వస్తుంది అనమాట. అప్పుడు దాకా ప్రతి ఒక్కరిని అటు ఇటు చూస్తుంటుంది. ఇలాంటి అత్తగారి ఇంటికి మీరు వెళ్ళినా కూడా ఆవిడేం రెస్పాండ్ అవ్వదు, జరిగింది ఏదో జరుగుతుందిలే క్లైమాక్స్లో చూద్దామని అనుకుంటుంది అనమాట. ఇలాంటి అత్తగారితో తట్టుకోవడం పక్కింటి కోడల వల్ల కూడా కాదనమాట. ఎందుకంటే ఈవిడ అరిసే అరుపుకి పక్కింటి కోడలు కూడా వాళ్ళు పుట్టింటికి వెళ్ళిపోద్ది అనమాట. ఇలాంటి అత్తగారి ఇంటికి వెళ్ళకూడదని ప్రతిరోజు దేవుడికి మొక్కుకోండి. ఎందుకంటే ఇలాంటి అత్తగారికి ఎలా ఉంటుందంటే మొగుడిని కూడా బాంబులేసి భయపెట్టేస్తుంది అనమాట. సో అంత డేంజరస్ అనమాట ఇలాంటి అత్తగారు. ఇలాంటి అత్తగారు చూడడానికి చాలా పద్ధతిగా చాలా సైలెంట్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈవిడే చాలా డేంజరస్ అత్తగారు అనమాట. ఎందుకంటే సైలెంట్ కిల్లర్ అనమాట. అసలు ఆవిడ మాట నెగ్గించుకోవడానికి కొడుకు కూడా విషమిచ్చి చంపేస్తుంది అనమాట. సో అంత డేంజరస్ అత్తగారు అనమాట ఇలాంటి వాళ్ళు అనమాట. ఇలాంటి అత్తగారింటికి అల్లుళ్ళు వెళ్ళారు అనుకోండి, వాళ్ళకి పండగ చేసుకోవచ్చు అనమాట. పండగ అంటే మీరు ఏరే అనుకోకండి, వీళ్ళు చూడడానికి చాలా స్లిమ్గా ఉంటారు. ఇంకా మొగుడైతే కనుక వీళ్ళ చేతిలో కీలుబొమ్మ అనమాట. ఇలాంటి అత్తగారితో మనం ఎక్కువ మాట్లాడకపోవడం బెటర్, ఎందుకంటే ఆవిడ అన్ని బిజినెస్ పాయింట్లోనే చూస్తుంది అనమాట. సో ఈ రెండు కేటగిరీలు కూడా ఒకటే అత్తగారు అనమాట. ఇలాగా చాలా రకాలైనటువంటి అత్తగారులు ఉంటారనమాట. సో మీరు ఎలాంటి అత్తగారులు కావాలనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. మీ ఇంట్లో కనుక నేను పైన చెప్పిన అత్తగారులు ఎవరైనా కనుక ఉంటే కనుక అది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో క్లాస్ తీసుకుంటాను.
అత్తలేని కోడలుత్తమురాలు ఓరమ్మ, కోడలేని అత్త గుణవంతురాలు.